గురుగారు, ఇంకొకటి, కొంతమందికి ఒక రకమైన పిల్లలు 10th inter దగ్గరకు వచ్చేటప్పటికి ఒక రకమైన సందిగ్ధం ఉంటుంది, మెడిసిన్ వైపు వెళ్ళాలా ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలా అని. వాళ్ళ జాతకం చూసి చెప్పొచ్చా అండి మనం వెళ్ళి ఏ ఫీల్డ్లో అయితే సక్సెస్ అవుతారు అని?
చెప్పొచ్చండి. జాతకం ఏంటంటే ఒక జాతకాన్ని మనం అనాలిసిస్ చేసినప్పుడు దశమ స్థానం అనేది చూస్తాం. దశమ స్థానం ఒకటి, చతుర్థ స్థానం ఒకటి, భాగ్యస్థానం అని కొన్ని స్థానాలు చూడాలి. చూసిన తర్వాత కొంతమంది సబ్జెక్టు వ్యక్తులకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సూర్యగ్రహం బాగుందనుకోండి, కోర్టు సంబంధించిన విషయాలకు వెళ్ళొచ్చు. అంటే వాళ్ళు లాయర్లు కావచ్చు, జడ్జెస్ కావచ్చు, ఇన్సూరెన్స్లు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, రాజకీయ పరంగా వెళ్ళొచ్చు అని రవి రిప్రజెంటివ్ చేస్తుంది. ఇక్కడ ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్కటి. ఇప్పుడు మనకి ఉదాహరణకి చంద్రుడు బాగున్నాడు అనుకోండి, ఉదాహరణకి వాళ్ళు వాటర్ సంబంధించిన అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ, లేకపోతే చంద్రుడికి సంబంధించిన సబ్జెక్ట్లో చదువుతానని అర్థం. ఇప్పుడు గురు బుధులు ఉన్నాను, బుధుడు ఉన్నాను కామర్స్, మ్యాథ్స్, గురువు ఉన్నాను టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, ఈ వృత్తిలో వెళ్ళొచ్చని అర్థం. అయితే ఒక వ్యక్తి 10th class అయిపోయిన తర్వాత ఇంటర్లో ఎంపీసీ తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలా, సిఈసి తీసుకోవాలా, హెచ్ఈసి తీసుకోవాలా, కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు తీసుకునే గ్రూప్ రెండే, ఎంపీసీ, బైపీసీ, లేకపోతే ఆప్షన్ సిఈసి, మూడు గ్రూప్సే ఉన్నాయి. పాత రోజుల్లో చాలా ఉన్నాయిలేండి. పాత రోజుల్లో ఎంఈసి గ్రూప్ ఉండేది, మరి ఇప్పుడు ఎంఈసి ఉందో లేదో తెలియదు, కానీ ఎంఈఎల్ గ్రూప్ కూడా ఉండేది. మేము గుంటూరులో ఏసీ కాలేజ్ చదివేటప్పుడు ఎంఈఎల్ గ్రూప్ అని ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక్క ఏసీ కాలేజీ మాత్రమే ఉండేది. మ్యాథ్స్, ఎకనామిక్స్, లాజిక్ అని. లాజిక్ అంటే తర్కశాస్త్రం. అయితే కొన్ని గ్రూపులు అనేవి విడిపోయినాయి, కొన్ని గ్రూపులు లేవు. అందరూ ఇంజనీర్, డాక్టర్ కావాలని ఆలోచన చేస్తున్నారు. బట్ ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలని జాతకాన్ని చూసి అనాలిసిస్ చేయొచ్చు. అంటే బుధుడు బాగున్నాడా, గురువు బాగున్నాడా, మేము మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సరిపోతుందా, లేదా మెడిసిన్ సరిపోతుందా. మెడిసిన్కి ఏంటంటే రవి కుజులు బాగుండాలి. అంటే రవి, కుజుడు, గురువు, బుధుడు నాలుగు గ్రహాలు బాగుండాలి. అలానే ఎంపీసీకి వచ్చేటప్పటికల్లా ఇది బైపీసీ నేను చెప్పేది, అంటే రవి కుజుడు, అంటే రవి కుజుడు ఏంటంటే కెమికల్ సంబంధించింది, అంటే కెమిస్ట్రీకి సంబంధించింది. అంటే వాళ్ళు ఏదైతే biology, botany, zoology, physics, chemistry, అంటే కెమిస్ట్రీకి సంబంధించింది కుజుడు. అలానే ఇక్కడ గురువు బుధుడు కూడా బాగుండాలి. అంటే బైపీసీలో మనం చేరాలంటే రవి, కుజుడు, బుధుడు, గురువు బాగుండాలి. అలానే ఎంపీసీకి వచ్చేటప్పటికల్లా గురు బుధులు బాగుండాలి, అంటే షార్ప్నెస్ ఉండాలి. అంటే ఎంపీసీకి బైపీసీకి తేడా అంటే రెండు షార్పే. మ్యాథ్స్ ఏంటంటే టెక్నికల్గా షార్ప్ ఎక్కువ ఉంటుంది. దానికి గురు బుధుడు బ్రహ్మాండంగా అద్భుతంగా ఉండాలి. అంటే జూపిటర్ ప్లానెట్ అనేది నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి, షార్ప్నెస్ ఉండాలి. అంటే ఎదుటివాడు చెప్పే లోపల వీడు చెప్పాలి. అది ఎంపీసీ గ్రూప్ యొక్క ప్రాధాన్యత.
అంటే ఏదో సినిమాలో చెబుతాడు, నువ్వు కొట్టే లోపల నేను కొట్టాలన్నట్టుగా మహేష్ బాబు పిక్చర్లో. అలా గురువు చాలా ఎఫెక్టిబుల్గా ఉండాలి ఎంపీసీ. అలానే బుధుడు కూడా, అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండాలి. ప్లస్ చంద్రుడు బాగుండాలి దానికి. మళ్ళీ చంద్రుడు కూడా బాగుండాలి, చంద్రుడు కూడా బాగుండాలి. అంటే ఈ మూడు గ్రహాలు బాగుండాలి. ఇలా బాగుంటేనే ముందుకు వెళ్ళగలుగుతారు. మళ్ళీ ఎంపీసీలో మళ్ళీ కెమిస్ట్రీ ఉంటుంది, కుజుడు కూడా బాగుండాలి. అంటే చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు బాగుండాలి. దానికేమో రవి, కుజుడు, బుధుడు, గురువు. అంటే దానికేమో బైపీసీకి రవి యాడ్ అవుతుంది, దీనికేమో చంద్రుడు యాడ్ అవుతుంది. అప్పుడు మనం 10th క్లాస్లో ఏం చదవాలి, ఇంటర్మీడియట్లో ఇతను బైపీసీ తీసుకోవాలా, ఎంపీసీ తీసుకోవాలా? సరే, డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా కాకపోయినా బట్ బీటెక్ ఎంపీసీలో తీసుకున్న బీటెక్ చేయొచ్చు, ఐఐటీలో బీటెక్ చేయొచ్చు, లేకపోతే బీఎస్సీ చదవచ్చు, ఎంఎస్సీ ఐఐటీలో చదవచ్చు, ఎంటెక్ ఐఐటీలో ఎంటెక్ చదవచ్చు, పిహెచ్డి చేయొచ్చు. బైపీసీలో కూడా ఎంబీబీఎస్ రాకపోయినా బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ రకరకాలు ఉన్నాయి. ఇలా ఏదైనా చదువుకోవచ్చు. కానీ ఆ చదివేది ఏదంటే ఎమినెంట్ స్కాలర్ కావాలి, వాళ్ళు పండితులు కావాలి. పండితులు కావాలంటే జాతకాన్ని కరెక్ట్గా అనాలిసిస్ చేయాలి. వాళ్ళ యొక్క చిన్నపిల్లలప్పుడే జాతకాన్ని అనాలిసిస్ చేసి సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ అవసరమే, ఆ సబ్జెక్టు జాతకపరంగా ఏది ఇంట్రెస్ట్ కలుగుతుందనేది కూడా చూడాలి అక్కడ. కొంతమంది పిల్లలకి ఏమవుతుందంటే 9thలో 8thలో మ్యాథ్స్ మీద బాగా పట్టుంటుంది, 10thకి రాగానే మ్యాథ్స్ మీద తగ్గిపోయి సైన్స్ మీదకి వెళ్ళిపోతుంటారు. కొంతమందికి కెమిస్ట్రీ, ఫిజిక్స్, బాటనీ, జువాలజీ మీద 8th 9thలో బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, 10th class తగ్గిపోయి మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే మ్యాథ్స్ సబ్జెక్టు ఎంపీసీ తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలా? కామర్స్ సబ్జెక్టు వాళ్ళు సిఏ, ఐసిడబ్ల్యూసిఎస్ వాళ్ళకి బుధుడు బాగుండాలి, దాంతోపాటు గురువు కాంబినేషన్ బాగుండాలి. అంటే బుధ గురువుల యొక్క కాంబినేషన్ ఉంటే ఐసిడబ్ల్యూ అని, సిఏ అని, సిఎస్ అని, ఆ బుధుడు కామర్స్కి రిప్రజెంటివ్ చేసే ప్లానెట్. బుధుడు బాగా ఎఫెక్టబుల్ ఉండాలి, ఉచ్చక్షేత్రంలో ఉండాలి, బాగుండాలి. అదే సమయంలో బుధ మహర్దశ ఉంటే ఇంకా మంచిది.
దీన్ని బట్టి నాకు అర్థమైంది, ఏ చదువుకైనా బుధుడు బాగుండాలంటే బాగుండాలి.
బుధుడు బాగుండాలి. బుధుడు అంటే బుధారిష్టేత్ సంప్రాప్తే బుధ పూజాంచకారేత్ బుధ ధ్యానం ప్రవక్షం బుద్ధి పీడోపశాంతి అంటారు. బుద్ధి బాగుండాలిగా. ఆ సమయంలో చదవటానికి కూడా ఈ పోకిరి వేషాలు, అల్లరి వేషాలు పనికిరాదుగా. మిమ్మల్ని చదువుకోవటానికి మాత్రమే పంపిస్తున్నాం తల్లిదండ్రులు. అప్పుడు నువ్వు చదువు మాత్రమే చదవాలి, వేరే వ్యాపకాలు ఎందుకు? ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, కరాటే చేసుకోవచ్చు, క్రికెట్ ఆడచ్చు, క్యారమ్స్ ఆడచ్చు, చెస్ ఆడచ్చు. అవి ఏంటంటే మైండ్ డెవలప్మెంట్కి. ఇప్పుడు క్రికెట్ ఒక రకంగా టెక్నికల్, కరాటే ఒక రకంగా వ్యాయామం జరుగుతుంది, క్యారమ్స్ చెస్ ఏమో మైండ్కి షార్ప్నెస్కి. అంటే ఈ హాకీ కానీ ఇవన్నీ ఆడచ్చు, గేమ్స్ ఆడచ్చు. కానీ బట్ గేమ్స్తో పాటు గేమ్స్ ఒక వన్ ఆఫ్ the part. అంటే చదువు అనేది 80% అయితే ఇది 20%. అలానే మొత్తం 80% కాకూడదు. దాన్ని వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ముందుకు వెళ్ళాలి. ఏదైనా సరే మనం ఏ గ్రూప్ తీసుకున్నా కూడా దానికి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే గ్రహాల యొక్క పొజిషన్. దాన్ని బట్టే ఈ గ్రూప్ తీసుకుంటే సక్సెస్ అవుతారు, మెడిసిన్ చదవగలుగుతారు, ఇంజనీరింగ్ చేయగలుగుతారు, ఒక లెక్చరర్ అవుతారు, ఒక ప్రొఫెసర్ అవుతారు. ఇలాంటివన్నీ అనాలసిస్ చేయడానికి కారణం ఏంటంటే గ్రహాల యొక్క పొజిషన్ బాగుంటేనే వాళ్ళు ఆ స్థాయిలో పైకొచ్చే అవకాశం ఉంటుంది.